జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో ముదోల్ నియోజకవర్గ సేవాదళ్ బ్లాక్ అధ్యక్షుడు కద్దం ఆత్మారావు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఉప నవీన్ యాదవ్ గెలుపు కోసం ఎన్నికల ప్రచారంలో భాగంగా ముదోల్ నియోజకవర్గ కాంగ్రెస్ సేవాదళ్ బ్లాక్ అధ్యక్షుడు కద్దం ఆత్మారావు ఈరోజు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు.
బాగా పైసలు వస్తాయి, గ్రూప్ ఎంబడి మేడం ఉంటే వస్తాయి. ఇప్పుడు వచ్చింది మరి.
ఈ అబ్బాయి డేలో ఒక 2-3 టైమ్స్ వస్తాడు.
నీకు మార్కెట్.
వస్తాడు ఇట్లా కానీ ఆయన.